ప్రభుత్వాలు మారలేదు, ఒక ప్రభుత్వమే మారింది. ఈ రెండవ ప్రభుత్వాన్ని ఎవరు ప్రభుత్వం అనుకోవట్లేదు. ఓకే, మేము వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ వన్ బై వన్ యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి. ఐదు సంవత్సరాలు మీరు ఖాళీగా ఉన్నారు కదా, ఏ రోజున పోయి అడిగారా ఆయన్ని? ఆయన ఏం అడగరు, మీతో మాట్లాడే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని రానివ్వరు. మీరు మీకు మేము ఇంత చేస్తా ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ అమ్మా ఇంకేమైనా ఉన్నాయా?
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మన మన గుంటూరుకు వచ్చేటప్పటికి యూజీడీది మనకు మెయిన్ చాలా ఇష్యూ ఉంది సార్.
యూజీడీ చాలా ఇబ్బంది ఉంది. ఇది తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఆ రోజున ఐదు వందల central, four hundred state matching. ఐదు వందలు వాళ్ళు ఐదు వందలు రిలీజ్ చేశారు. మూడు వందల కోట్ల రూపాయలు మనుషులు లేని దగ్గర పైపులు వేశారు. మిగిలిన నూట యాభై కోట్లు డైవర్ట్ చేశారు. నాలుగు వందల కోట్లు మ్యాచ్ చేయలేదు. ఇది this is the situation. Narayana గారితో కూడా నిన్న మాట్లాడాము. యాజ్ సూన్ యాజ్ డబ్బులు వచ్చిన వెంటనే ఇది ఎలా చేయాలి, ఎలా మ్యాచ్ చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. ఐదేళ్ళు ఈ అయిపోయే లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. వన్ ఇయర్లో చేస్తామా, టూ ఇయర్స్లో చేస్తామా అనేది ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలొకేషన్ బట్టి చేస్తాం.
మీ శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి కానీ కమ్యూనికేషన్కి సంబంధించి కానీ స్టేట్కి మీరు ఎటువంటిది తీసుకోబోతున్నారు ఏంటి?
సరే, ఆ రోజు చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక regional post office head branch కడదాం అనుకుంటున్నాం. యాభై కోట్ల రూపాయలతోటి అమరావతిలో కట్టబోతా ఉన్నాం. ఒక రెండు నెలల్లో శంకుస్థాపన చేస్తా. ఎనభై వేల స్క్వేర్ ఫీటు బిల్డింగు ఫస్ట్ మా పోస్టల్ డిపార్ట్మెంట్ కమ్యూనికేషను, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ అవన్నీ కూడా అమరావతిలో కన్స్ట్రక్ట్ అవుతాయి. అది ఒకటి. తర్వాత మాకున్నటువంటి నరేగా నిధులు కానీ హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ స్కీమ్ కింద దా ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వరకు రిలీజ్ అయిన టూ టు త్రీ ల్యాక్స్ ఎన్నో రిలీజ్ మనకు ఆప్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని పది లక్షల ఇళ్ళు వచ్చే విధంగా ఎలా చేయాలనేది కూడా చూస్తూ ఉన్నాం. రోడ్లు ప్రతి దాంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి ఎక్స్ట్రా ఏ విధంగా తీసుకురావాలనే పనిలోనే ఉంటాం.
పోస్టల్కి సంబంధించి సార్, ఆల్రెడీ పాస్పోర్ట్ దగ్గర నుంచి కూడా ఎగ్జిస్టింగ్ ఏదైతే స్టాఫ్ ఉందో దాన్ని సమర్థవంతంగా వాడుకుంటుంది postal department. So what is your plan of action? ఇంకేమన్నా యాడాన్స్ ఏమన్నా ప్లాన్ చేశారా?
డెఫినెట్ అంటే ఇందులో రెండు మూడు ఉన్నాయి. మీరు చెప్పింది ఒకటి, పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా లాసెస్లో ఉంది. ఎంప్లాయీస్ ఏమో ఒక పది ఇరవై యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు.
Multi tasking.
చాలా.